ఈరోజు ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ, ఇప్పటికీ నిర్విరామంగా నాలుగు సార్లు మధిర శాసనసభ్యుడిగా ఎన్నికై ఖమ్మం జిల్లా రాజకీయాలలో అట్లాగే కేంద్ర రాష్ట్ర రాజకీయాలలో కూడా చురుకైన పాత్ర వహిస్తున్నటువంటి మన జిల్లా ముద్దుబిడ్డగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారిది ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఖమ్మం నగరంలో కూడా అనేక డివిజన్లలో పెద్ద ఎత్తున ఈరోజు ఆయన జన్మదినాన్ని అందరూ కూడా మరి ఉత్సాహంగా జరుపుకోవటం జరుగుతూ ఉంది. దానికి ముఖ్యంగా ఏంటంటే గతంలో ఆయన నాలుగు సార్లు శాసనసభ్యుడు అయినప్పటికీ ఆయన నిరాడంబరంగా, అంటే ఇటువంటి వాటి అన్నిటికీ కూడా దూరంగా, అంటే ఇవన్నీ కాదు, మనం పేద ప్రజలకి పనిచేసి చూపించాలా, అభివృద్ధి చేయాలా, అది తప్ప ఇటువంటి ఆడంబరాలు అవి అవసరం లేదు అనేటటువంటి మనస్తత్వం కలిగిన వాడు కాబట్టి దీనికి ఎప్పుడూ ఒప్పుకునేవాడు కాదు. కానీ ఈసారి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మేమందరం కూడా మరి ఈ ఖమ్మం జిల్లా అభివృద్ధిలోను, అట్లాగే నిన్ననే సీతారామ ప్రాజెక్టు మీద ఆ రైతాంగానికి అవసరమైనటువంటి దాదాపు వంద కోట్ల రూపాయలతోని ఆ ప్రాజెక్టు కార్యక్రమాల్ని తీసుకొని వాటన్నిటిని సమీక్షించడం జరిగింది. అట్లాగే ఖమ్మం నగరానికి కూడా ఆ మున్నేరు ప్రాంతంలో రెండు వైపులా కూడా కరకట్ట కట్టడం కోసం దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఆ పనులు కూడా మొదలుపెట్టి జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు ఖమ్మం నగరానికి ఎసెట్ లాగా సుందరంగా కనపడి కనిపించటం కోసం కేబుల్ బ్రిడ్జి నిర్మాణానికి కూడా నూట ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ తుమ్మల నాగేశ్వరరావు గారి చొరవతో, కృషితో మన జిల్లా నుంచి ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక మంత్రిగా ఉండటం వల్ల మరి ఆ డబ్బులన్నీ కూడా శాంక్షన్ చేయటం జరిగింది. కాబట్టి భవిష్యత్ రాజకీయాలలో దాదాపు ఆయన గతంలో కూడా ఆరు మూడు వందల పదమూడు వందల అరవై కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో తాడిత పీడిత ప్రజల సమస్యల్ని తెలుసుకొని, ముఖ్యంగా విద్యార్థులకి ఏం కావాలి, మహిళలకి ఏం కావాలి, రైతులకి ఏం కావాలి, మొత్తం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఏం చేయాలనేటటువంటి దాని మీద ఆ పాదయాత్ర ద్వారా తెలుసుకొని దాన్నే మన ఎన్నికల అజెండాగా పెట్టుకొని ఆ మేనిఫెస్టోలో వీటన్నిటినీ కూడా చేర్చి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావడంలో కీలక భూమిక పోషించినటువంటి పెద్దలు భట్టి విక్రమార్క గారికి మరి వంద సంవత్సరాలు ఇదే విధంగా ఈ పుట్టినరోజుల్ని జరుపుకోవాలని, వారికి అప్పటి వరకు కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా ఉండాలని, అట్లాగే మరిన్ని పదవులని అధిరోహించాలని చెప్పేసి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి జిల్లా తరపున పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటాను.
డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారి పుట్టినరోజు దినోత్సవం దినం సందర్భంగా యాభై మూడో వార్డు తరపు నుంచి మేము ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఈ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు, ఈ పక్కనే ఉన్నటువంటి సుల్తాన్ నగర్లో ఇంటి పన్ను కానివ్వండి, ఇంకా డ్రైనేజీ, రోడ్స్, అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద దాదాపు రెండు మూడు నెలల క్రితము మేము ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారికి అనేక సమస్యల మీద లెటర్స్ ఇచ్చినప్పటికీ దాన్ని పట్టించుకోవడం లేదు. ఈ మధ్యలోనే ఇవాళ ఏదో మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి నాకు తెలిసింది. కనీసము మా డిసిసి ప్రెసిడెంట్ గారికి కానీ, టౌన్ ప్రెసిడెంట్ గారికి కానీ, మా మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారికి కానీ, వీళ్ళందరికీ విజ్ఞప్తి, మాకు పూర్తిగా మీ అందరి సహాయ సహకారాలు ఇచ్చేసి మరి మేము మమ్మల్ని ముందుకు నడిపించినట్టుంటే ఈ డివిజన్ని మరి ముందుకు తీసుకుపోతామని చెప్పేసి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, మరి మాకు ప్రతి నిత్యం కూడా ఇక్కడ ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ తోటి కానివ్వండి, అదర్ తోటి మాకు అనేక సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయి. దీని అన్నిటికీ మరి ఒక గీటాయి అంటే దీన్ని తొలగిపోవాలని చెప్పారంటే మరి మీ అందరూ సహకరించి పనిచేసినట్టుంటే మాకు ముందుకు పోతామని చెప్పి చెప్పి మేము ఆశిస్తూ, మల్లు భట్టి విక్రమార్క గారు వంద సంవత్సరాలు ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని చెప్పి చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అనేక త్యాగాల చేసినటువంటి వ్యక్తి ఆయన. మల్లు అంటేనే మల్లు అనంతరావు గారు కానివ్వండి, వాళ్ళ బ్రదర్స్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఈ జిల్లాకు పెట్టని కోటలాగా పనిచేసినటువంటి వాళ్ళు. వాళ్ళందరి మరి క్షేమంగా ఉండాలని చెప్పి చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.